ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయి బోధనామృతం బాబా చేసినటువంటి అద్భుతమైనటువంటి బోధనలోని జ్ఞానం, తద్వారా లభించే అమృతతత్వాన్ని మనం ఆస్వాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రెండవ అధ్యాయంలో సాయినాథుల వారి నోట వెలువడినటువంటి అమృత వాక్కులు ఏమిటంటే, హేమాడ్ పంత్ మహాశయుడు బాబాగారి యొక్క గోధుమలు విసిరిన ఆ దృశ్యాన్ని దర్శించిన తర్వాత, ఆ అద్భుత లీలను చూసిన తర్వాత, ఈ మహనీయుని లీలలు, కథలు భక్తులకు అందేలా చేస్తే భవిష్యత్ తరాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బాబా యొక్క అడుగుజాడల్లో వారు నడిచి తమ జీవితాన్ని చరితార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక బాబాగారి లీలలను, కథలను ప్రోగు చేసి బాబా జీవిత చరిత్రను రాయాలని అనుకున్నాడు. అదే విషయాన్ని శ్యామ ద్వారా బాబాగారికి తెలియచేస్తాడు. అప్పుడు బాబా అన్న మాటలు ఇప్పుడు మనం చూద్దాం. కథలు, అనుభవములను పోగు చేయమను. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయాలను కూడా టూకీగా వ్రాసుకోమని చెప్పు. నేను సహాయం చేస్తాను. వాడు కారణమాత్రుడే కానీ నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారాన్ని విడిచిపెట్టవలెను. వానిని నా పాదములపై పెట్టవలెను. ఎవరైతే వారి జీవితంలో ఇలా చేస్తారో వారికి నేను మిక్కిలి సహాయపడతాను. చాలా ముఖ్యమైన విషయం చెప్పాడు. బాబా భక్తులకి అహంకారం ఉండకూడదు. అంటే నేను అనే అహంకారం ఉండకూడదు. నేను ఇది చేశాను, నేను అది చేస్తాను, నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఇష్టం లేదు, ఇది నేను అనే అహంకారానికి సంబంధించింది. కాబట్టి ఈ నేను అనే అహంకారాన్ని సాయినాథుల వారు తీసేయమంటున్నారు. అహంకారం అంటే రెండు రకాల అహంకారాలు. ఒకటి భౌతికమైన అహంకారం, ప్రతి చిన్నదానికి చికాకు పడ్డం, కోప్పడ్డం, ఎదుటివారి మీద ఎగరటం, ఇది ఒక రకమైనటువంటి అహంకారం. రెండోది అతి ముఖ్యమైనది, ఆధ్యాత్మికమైనది, సూక్ష్మమైనది నేను అనే భావన. కాబట్టి నేను ఇంత గొప్పవాడిని, నేను ఇది సాధించాను, నేను ఇది చేశాను, నాకు అది నచ్చదు, నాకు ఇది ఇష్టం లేదు, ఇవి నేను నేను అనేదానికి అవతల వారిని ఇబ్బంది పెట్టడానికి పనికొచ్చే నేను. కాబట్టి ఈ నేను అనేదాన్ని కూడా తీసివేయాలి. ఇది అందరూ చేయలేరు. కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయొచ్చేమో, కానీ నేను ఈ దేహాన్ని అనే భావనను తొలగించుకోవడం కానీ, ఏవైనా పనులు చేసేటప్పుడు అది నాకు నచ్చదు, ఇది నాకు నచ్చుతుంది అనే నేను అనే అహంకారాన్ని తొలగించుకోవడం కష్టం. నేను లేకపోతే అసలు జీవితమే లేదు మామూలు వారికి. కానీ జ్ఞానం కలిగిన వారికి నేను లేకుండా ఉండటమే వారి జీవితం. అది జ్ఞానం ఉన్నవారికి లేని వారికి ఉండే తేడా. కాబట్టి బాబా మార్గంలో ఉన్నప్పుడు నేను అనే అహంకారం ఉండటానికి వీల్లేదు. ఈ నేనుకు సంబంధించిందే నాకు అది ఇష్టం లేదు, నాకు ఇది ఇష్టం, నాకు వారు నచ్చరు, నాకు వీరు నచ్చుతారు, ఇలా ఇవన్నీ నేనులోంచి పుట్టుకొస్తాయి. దాని నుంచి సమస్యలన్నీ పుట్టుకొస్తాయి. కాబట్టి బాబాగారు ఆ నేను తీసేయమన్నాడు. అంటే హేమాడ్ పంతు ఎప్పుడైతే నేను అనే అహంకారాన్ని తీసివేశాడో అప్పుడు అతనిలో ప్రవేశించి నా భక్తుల కోరికలు తీర్చడానికి నా కథలను నేనే రాసుకుంటాను, అతడు నిమిత్తమాత్రుడే. అంటే ఆ ఆధ్యాత్మిక గ్రంథాన్ని, బాబా జీవిత చరిత్రను నేను రాశాను అని అనుకోవడానికి హేమాడు పంతుకి అవకాశమే లేకుండా సాయినాథుల వారు మొట్టమొదట అనుమతి ఇచ్చినప్పుడే చెప్పేశారు, నువ్వు నిమిత్తమాత్రుడివి, ఈ సచ్చరిత్ర రాసేది నువ్వు కాదు, నీలో ప్రవేశించి నేను రాసుకుంటాను అని సద్గురు సాయినాథుల వారు అప్పుడే చెప్పారు. కాబట్టి హేమాడ్ పంతు ప్రతి అధ్యాయంలో ఇది నాకేం సంబంధం లేదు, ఇదంతా బాబాగారు రాయిస్తున్నటువంటిది, ఇదంతా వారికి సంబంధించినదే, ఇందులో నేను నిమిత్తమాత్రుణ్ణి అని చివరి వరకు ఆయన అలాగే చెప్పాడు. మనం కూడా బాబా మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు అలాగే ఉండాలి. ఎంత గొప్ప విజయాలు సాధించినా బాబా మార్గంలో మనం నిమిత్త మాత్రులము అనే భావన ఉండాలి. అదే సత్యం కూడా. భరద్వాజ్ మాస్టర్ గారు కూడా అంత గొప్పవారైనా కానీ వారు నేను బాబా చేతిలో పనిముట్టును అన్నారు, కానీ ఇంత సాధించాను కదా నేను అని నేను అనే పదాన్ని ఎక్కడ వాడలేదు ఆయన. కాబట్టి ఎప్పుడైనా సరే బాబా మార్గంలో తెలుసుకోవాల్సింది ఈ నేను అనే పదాన్ని వదిలేయాలి. ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాను, నాకు అది ఇష్టం లేదు, నాకు ఇది ఇష్టం, నా పద్ధతి ఇది, నా పద్ధతి ఇది, నేను ఇంతే, ఇలాంటివి మాత్రం తీసేసుకోక తప్పదు. అవి ఉన్నంత వరకు బాబా మనకు అర్థం కాడు. మీ జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు మీ గృహకృత్యములందు కూడా తోడ్పాటు అందిస్తాను. అంటే మనం బాబాగారి మార్గంలో ఈ నేను అనే అహంకారాన్ని తీసుకుని ప్రయాణం చేయగలిగితే ఆధ్యాత్మికంగానే కాదు భౌతికంగా కూడా మన జీవితంలో అడుగడుగునా బాబావారు సహాయం అందిస్తూ నడిపిస్తూ ఉంటారు. అవి మనందరికీ అనుభవాలే.
వాని అహంకారం పూర్తిగా పడిపోయిన పిమ్మట ఇది మచ్చునకు కూడా లేకుండునప్పుడు నేను వాని మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసుకుంటాను. హేమాడ్ పంతు గారి మనస్సులో అణుమాత్రం కూడా అహంకారం, మచ్చుకు కూడా అహంకారం లేకుండా ఎప్పుడైతే పడిపోతుందో అప్పుడు నేను అతనిలో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసుకుంటాను అని చెప్తున్నారు బాబాగారు. అయితే ఆయన కథలు రాయాలన్నా, ఆయన సత్సంగాలు చెప్పాలన్నా, ఆయన మార్గంలో ప్రయాణం చేయాలన్నా ప్రతి భక్తుడు భక్తురాలు తెలుసుకోవాల్సింది నేను అనే అహంకారం మచ్చుకు కూడా లేకుండా ఉండటం. మరి ఈ సత్సంగాలు చెప్పేవాళ్ళం కావచ్చు, రచనలు చేసేవాళ్ళం కావచ్చు, లేదా ఇంకా వేరే వేరే సాధనలు చేసేవారు కావచ్చు, సేవలు చేసేవారు కావచ్చు, ఈ నేను అనేదాన్ని ఎంతవరకు తొలగించుకున్నాం అనే దాన్ని బట్టే వారి అనుగ్రహం మన జీవితంలో మన మీద ప్రసరిస్తూ ఉంటుంది. ఈ నేను అనే అహంకారాన్ని తొలగించుకొని మనం వారి మార్గంలో ప్రయాణం చేస్తే వారి అనుగ్రహం మన మీద సంపూర్ణంగా ప్రసరిస్తుంది. అప్పుడు మన జీవితంలో సంపూర్ణమైనటువంటి శాంతికి అవకాశం ఉంటుంది. నీ జీవితంలో బాబా మార్గంలో ఉన్నా నీకు శాంతి లేదు, అశాంతి ఉంది అని నువ్వు అనుకుంటే నీలో అహంకారం తొలగకుండా బాబా సేవలో పాల్గొంటున్నావు, బాబా కార్యక్రమాలు చేస్తున్నావు అని గుర్తుపెట్టుకో. కనుక అహంకారాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయి. చిత్రం ఏంటంటే ఆ అహంకారాన్ని తొలగించుకోవడానికి మన సంస్కారాలు అడ్డుపడుతుంటాయి, అవి ఇష్టపడవు. ఆ అహంకారాన్ని తొలగించుకుంటే మన మనసు ఇష్టపడదు, విలవిల్లాడిపోతుంది. ఆ విలవిల్లాడిపోవటాన్ని చూసి మనం అహంకారం తొలగించుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది కదా, ఉంటే ఉన్నీలే అనుకొని నిర్లక్ష్యం చేసి ముందుకెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే ఏదైనా ఒకటి చొక్కాకు మరక అంటితే ఆ అంటిన మరకను తొలగించడం కూడా చాలా కష్టమే కదా, చొక్కా చినిగిపోతుంది ఒక్కొక్కసారి. అలా ఉంటాయి సంస్కారాలు. కాబట్టి అహంకారం తొలగించుకోవడం చాలా ముఖ్యం, అంత సులభం కాదు. కానీ సాధన చేయక తప్పదు. లేకపోతే జన్మజన్మలు నువ్వు బాబా భక్తుడిగానే ఉంటావు, కానీ నువ్వు పూర్ణమైనటువంటి బాబా అనుగ్రహానికి పాత్రుడు కాలేవు. నీ జీవితంలో సమస్యలు, బాధలు, ఇబ్బందులు పూర్తిగా పోవు. కారణం ఏంటి? ఆయన అనుగ్రహం నీ మీద పూర్తిగా ప్రసరించట్లేదు, నీ అహం అడ్డుపడుతుంది. నా కథలు, బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసాలు కుదురుతాయి. అవును, సాయిబాబా భక్తులు అయిన మనకు ఆయన మీద మనకు విశ్వాసం కుదరడానికి, భక్తి రహస్యం తెలియడానికి, ఎవరికీ తెలియని భక్తి లక్షణాలు మనకు మాత్రమే తెలియడానికి కారణం ఏమిటంటే ఆయన కథలు వినడం ద్వారా, ఆయన చరిత్ర చదవడం ద్వారా ఆ భాగ్యం మనకు లభిస్తూ ఉంది. నీకు తోచిన దాన్ని నీవు నిర్ధారణ చేయడానికి ప్రయత్నించకు, ఇతరుల అభిప్రాయాలను కొట్టివేయటానికి ప్రయత్నించకు. ఏ విషయంపై అయినా కీడు మేలు ఎంచు వివాదం కూడదు. నీకేదైతే అనిపించిందో బాబాగారి బోధనల విషయంలో అదే ఖచ్చితం, అదే నిజం అనే మూర్ఖత్వానికి వెళ్ళవాక.
దాన్నే నిర్ధారించే ప్రయత్నం చెయ్యొద్దు. అలాగే మీది అబద్ధం నాదే రైటు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చెయ్యొద్దు. అందరూ నేను చెప్పిన దానికి కట్టుబడి ఉండాలి అనే ప్రయత్నం కూడా చెయ్యొద్దు. కాబట్టి అవతల వారి అభిప్రాయాలను కూడా గౌరవించడం నేర్చుకో. అందరి అభిప్రాయాల్లో ఉన్నటువంటి ఆ యొక్క సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యు. అంతేగాని నాదే రైటు అని మూర్ఖవాదనలకు వెళ్ళవద్దు. అది బాబాకు అసలు నచ్చదు. బాబా మార్గంలో ఉన్నామంటే ఆ సాత్వికత ఉండాలి, ఆ శాంతం ఉండాలి. కాబట్టి వాళ్ళు చెప్పే దాంట్లో ఉన్న నిజమేమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. వారి స్థితి ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఆహా, అలా కుదరదు, నేను చెప్పింది అందరూ ఫాలో అవ్వాల్సిందే, నాదే సత్యం అన్నావా, అది అహంకారానికి సంబంధించింది, బాబా మార్గం కాదు. అదే చెప్తున్నాడు ఇక్కడ, నీకు తోచిన దాన్ని నిర్ధారణ చేయవాక ఇతరుల అభిప్రాయాలను కొట్టివేసే ప్రయత్నం చెయ్యొద్దు. ఎంత గొప్పటి సందేశం! ఇది ఒక్కటి తెలుసుకుంటే వాదనలు ఉండవు, గొడవలు ఉండవు. సాటేవాడలో ఏం జరుగుతుంది? ఏమిటా వివాదం? అది దేని గూర్చి? ఈ హేమాడ్ పంతు ఏమంటున్నాడు? హేమాడ్ పంతు, భాటే ఇద్దరు వాదించుకున్నారు. బాలేబాటేనేమో ఈ జీవితానికి గురువు అవసరం, ఆయన చెప్పిన ప్రకారం నడుచుకుంటేనే మనం గమ్యస్థానం చేరుతామంటాడు. హేమాడ్ పంతు అంటాడు, గురువు అవసరం ఏముంది, మన కర్మలు మనమే అనుభవించినప్పుడు ఒకరి మీద మనం ఎందుకు ఆధారపడాలి, మన స్వేచ్ఛను ఎందుకు కోల్పోవాలి, గురువు అక్కర్లేదు అంటాడు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా నువ్వన్నట్టే అని విధి చేతిలో కీలుబొమ్మలై ఓడిపోయారు. కాబట్టి గురువు పాదాలు పట్టుకున్నప్పుడే మనం సమస్యలన్నింటినీ అధిగమిస్తూ ముందుకు వెళ్ళి సంసార సముద్రాన్ని సులభంగా దాటగలుగుతామని బాలేబాటే అంటాడు. అలా ఇద్దరు గంటసేపు వాదించుకుంటారు. వాదన అయిన తర్వాత ఇద్దరు మనసులు అశాంతికి గురైపోయాయి. ఎప్పుడైనా ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక వ్యక్తితోటైనా మనం వాదించామంటే తీవ్రమైన మనశ్శాంతికి గురవుతాం. అది కూడా సంస్కారవంతులకి, కొద్దిగా బుద్ధి ఉన్న వాళ్ళకి, కొద్దిగా మనసు ఉన్న వారికి మాత్రమే అశాంతి. దుర్మార్గులకు వాదించడం ఏంటి, ఇతరులను వాదించడం బాధించడమే వాడికి ఆనందం కాబట్టి వాడికేం అశాంతి ఉండదు. కానీ కొద్దిగా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తున్న మనలాంటి వారికి ఎవరితోటైనా వాదిస్తే అది అశాంతికి కారణమవుతుంది. కాబట్టి వాదన అనేది అశాంతిని సృష్టిస్తుంది. కాబట్టి ఎవరితో వాదించవద్దు. నీకు మనశ్శాంతి కావాలి అనుకుంటే, అశాంతికి దూరంగా ఉండాలనుకుంటే ఎవరితో వాదించవద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. బాబా మార్గంలో ఉంటూ కూడా ప్రతి చిన్నదాన్ని తప్పుపడుతూ, ప్రతి చిన్నదానికి వాదన చేస్తూ అశాంతితో కుమిలిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు చాలామంది, కొంతమంది తెలిసిన మిత్రులు ఉన్నారు. వాళ్ళు బయటికి రారు, ఇంట్లోనే కూర్చుంటారు.
అందరూ చేస్తున్న వాటిని చూస్తూ ఉంటారు, వాటిని విమర్శిస్తూ ఇంట్లో కూర్చొని అశాంతికి గురవుతూ ఉంటారు. ఎందుకు అలా చేస్తారో తెలియదు. వారికి తెలిసింది చక్కగా సమాజంలోకి వచ్చి చెప్పి చైతన్యపరచచ్చు, అలా రారు. కానీ మనలాంటి వారు ఏదైనా నాలుగు ముక్కలు 10 మందికి చెప్పాలని చెప్తుంటే అందులో తప్పులు పడుతూ రంధ్రాన్వేషణ చేస్తూ వారికంటే మేమే అధికలం అనుకునే ఒక పిచ్చి ఆనందంలో ఇంట్లో బతుకుతూ ఉంటారు. కాబట్టి ఇతరులతో వాదన వద్దు, ఇతరుల్లో ఉన్న దోషాలు ఎంచవద్దు. అలాగే సత్సంగాలు చెప్పేటప్పుడు కానీ, ఇలా ఏదైనా మంచి విషయాల్ని కొన్ని వీడియోలు చేసేటప్పుడు కానీ కొన్ని తప్పులు కొన్ని ఫ్లోలో దొర్లిపోతూ ఉంటాయి, కొన్ని మర్చిపోతూ ఉంటాం. వాటన్నింటినీ కూడా పెద్ద మనసుతోటి క్షమించి దాంట్లో ఉన్న విషయాన్ని గ్రహించి ఆనందించడం నేర్చుకుంటే బాగుంటుంది. కానీ ఆ ఫ్లోలో దొర్లిపోయిన తప్పులను పట్టేసుకొని ఇక మేము అందరికంటే తెలియగల వాళ్ళం అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి ప్రయత్నాలు చేయొద్దు, దానివల్ల ఏమీ రాదు. బాబాగారు వాటిని మెచ్చరు. మంచిని తీసుకుందాం, ఏదైనా పొరపాట్లు దొర్లితే వాటిని వదిలేద్దాం. ఏదో చెప్పడంలో కాస్త తడబడి ఉంటారు లేదా మర్చిపోయి ఉంటారు అనే ఉద్దేశంతో మనం ఈ యొక్క సత్సంగాల్లో పాల్గొనే వారిని ప్రోత్సహిస్తూ ముందుకు వెళితే బాబాగారు సంతోషిస్తారు. ఓం శ్రీ సాయిరామ్.